Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం కాలువబుగ్గ గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఆరుపల్లి విభాగం మొదటి రోజు. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఆరుపల్ల గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఆరుపల్ల గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు కాలువబుగ్గ గ్రామానికి.